మన శాసనసభ్యులు సాంబశివరావు గారి దృష్టి దాకా కూడా పోయింది. మాకెవరికి ఎటువంటి దురుద్దేశం లేదనేది ఈ ఎన్నికల నిర్వహణ ద్వారా మీకు తెలుసుంటుంది అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే అసోసియేషన్స్ అన్నీ మంచిగా జరగాలి, లారీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు బాగుపడాలి, మంచి లోడింగ్ రావాలి, మీరు సంతోషంగా ఉండాలి తప్ప దీన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలనేటటువంటి తప్పుడు ఉద్దేశం ఎప్పుడూ కమ్యూనిస్ట్ పార్టీకి లేదు. అదేవిధంగా ఎలాంటి ఆర్థిక లావాదేవీలు కూడా మేము ఎప్పుడు చేయం కూడా. ఏనాడు సాయం చేయడమే తప్ప వ్యక్తులంగా ఎప్పుడు వచ్చి ఎవరిని ఒక వంద రూపాయలు అడిగి ఇబ్బంది పెట్టినటువంటి స్థితి కూడా లేదు. అదేవిధంగా గతంలో అనేక కారణాలు రీత్యా ఆగిపోయినాయి. అది సిస్టమ్ ప్రకారం ఇంకో రకంగా తీసుకుపోకుండా ఒక సిస్టమ్ ప్రకారం జరగాలని మీరు అందరూ జిల్లా కలెక్టర్ గారికి లెటర్ పెట్టుకున్నారు. ముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చారు. శాసనసభ్యులు సాంబశివరావు గారు కూడా అనేక యూనియన్లకు డెబ్బై నాలుగు యూనియన్లని ఈ ప్రాంతంలో నడిపినటువంటి అనుభవం ఉంది. వారు కూడా దీన్ని ఒక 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 వర్గం రెండు వర్గం చేయకుండా మనం పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అనేది రాజకీయ పార్టీలుగా కమ్యూనిస్ట్ పార్టీ మీ అందరికి సపోర్ట్ చేస్తుంది, మీరందరూ మాకు సపోర్ట్, అది వేరే అంశం. కానీ ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ఇద్దరు కూడా అన్నదమ్ములు లెక్క నిన్నటిదాకా కలిసి ఉన్నారు. ఒకళ్ళొకరు గొడవలు, ఘర్షణలు, గతంలో కొట్లాటలు, కేసులు చాలా అయినాయి. అవన్నీ పోవాలని కోరుకున్నాం మేము. ఎందుకంటే మనకు మనకు అంత ఘర్షణలే ఉంది, కొట్లాటలు కేసులన్నీ పోయి అన్నదమ్ములు లెక్క ఉండాలి. ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు. ఎవరు గెలిచిన వాళ్ళకు వాళ్ళ టర్మ్ వరకు వాళ్ళు మంచిగా పరిపాలన చేయాలి. మళ్ళీ ఒక ఆ టర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, అప్పుడు మళ్ళీ ఎన్నుకుంటారు, సభ్యులు ఎన్నుకుంటారు. అందుకే దీన్ని ఆ రోజే అనుకున్నాం, టూ ఇయర్స్ పెట్టుకున్నాం టైం, రెండు సంవత్సరాలు ఎన్నికల పీరియడ్. ఇప్పుడు అసిస్టెంట్ రిజిస్ట్రార్ దగ్గర నుంచి మనం కాగితం ఇచ్చిండా, ధృవపత్రం ఇచ్చిండు. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, సభ్యులు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గౌరవ సాంబశివరావు గారు మా యూనియన్ పార్టీ పూర్తిగా సింగరేణి కంపెనీతో కూడా మాట్లాడి మీ లోడింగ్ విషయంలో మీ ఇతర విషయాలన్నింటిలో పూర్తి సహకారాన్ని అందిస్తాం.
Tippers and lorry welfare association సభ్యులం మేము. నేను ఈరోజు ప్రెసిడెంట్ పోస్టుకు నేను ఎన్నికలకు పోటీ చేస్తున్నాను. మేము మాకు గత రెండు సంవత్సరాల నుండి మా అసోసియేషన్తో ఎలక్షన్లు జరగాలంటే చాలా ఇబ్బందులకు గురి అయినాము. మధ్యలో కొన్ని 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 సంఘటనల వల్ల ఆగడం, నిలిచిపోవడం జరిగింది. అయినా కానీ మన శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు మాకు ఇరు వర్గాలను పిలిపించి మీరు ఎలక్షన్లకు పోయి నిర్వహించుకొని ప్రశాంతమైన వాతావరణంలో మీ ఎలక్షన్లు నిర్వహించుకోవాల్సిందని మాకు విన్నపించుకొని మాకు చెప్పినారు. అదే ఆయన చెప్పిన పద్ధతిలోనే మేము ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మేము ఎన్నికలు నిర్వహించుకుని మేము అందరం ప్రశాంతంగా ఉన్నామంటే ఈ గౌరవనీయులు శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు వారి సహకారంతోనే మేము ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మాకు సహకరించినటువంటి పోలీసు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మేము లారీ సభ్యులమైన the Singareni Tipper and Lorry Owners Welfare Association సభ్యులమందరము ఒక ఆ, ఏకతాటిగా, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఏకతాటి మీద ఆ, ఎలక్షన్లు నిర్వహించుకున్నాము సజావుగా. దీని అంతటికీ ఆ, ప్రస్తుతం శాసనసభ్యులైన కూనంనేని సాంబశివరావు గారి ఆ, కి మేము విన్నవించుకోగా, మా యొక్క సభ్యుల అందరి ఈ, మధ్యలో ఒక ఏకాభిప్రాయం తీసుకొచ్చి, ఆ, స మీరు ఆ, ఏదైతే మీ రిజిస్ట్రార్ యొక్క నామ్స్ ప్రకారము ఆ, ఎలక్షన్లు జరుపుకోవాలి, ఈ వాదనలకు తావు లేకుండా, ఆ, ఎలాంటి రాజకీయ పార్టీలకు మీరు ఆ, లొంగకుండా సజావుగా జరుపుకోండి అని ఒక మూడు నెలలుగా ఆ, శాసనసభ్యులు గారు, ఆ, సభ్యుల ఆధ్వర్యంలో ఆ, షాబీర్ పాషా గారు ఒక సమన్వయము, ఆ, అందరి ఈ నూట పన్నెండు మంది సభ్యుల మధ్యలో ఒక సమన్వయం తీసుకొచ్చి ఈరోజు ఆ, చాలా చక్కటి వాతావరణంలో ఆ, ఎలక్షన్లు జరుపుటకు సహకరించిన కూనంనేని సాంబశివరావు గారికి మరియు ఆ, షాబీర్ పాషా గారికి, మరి ముఖ్యంగా ఆ, కొత్తగూడెం పట్టణ ఆ, పోలీస్ శాఖ వారికి నా కృతజ్ఞతలు మరియు మా సభ్యుల.